ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బస్సుకు ఘోర ప్రమాదం, తెలంగాణలో భారీగా మృతులు 10 మంది దాదాపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. సంఘటన ఎలా జరిగింది అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో ఫోన్లో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా మందికి రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఖమ్మం జిల్లాకు సంబంధించి మద్దులపల్లి వద్ద ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకరికి తీవ్ర గాయాలు కాగా మరో 9 మందికి స్వల్ప గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని క్షతగాత్రులను అయితే దవాఖానకు తరలించారు. హైదరాబాద్ నుంచి భద్రాచలం వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. త్రుటిలో పెను ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నట్లు పూర్తి వివరాలు తెలియాల్సి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాక్సిడెంట్ కావడం జరిగింది. ఒకరైతే మృతి చెందారు, 9 మంది దాదాపు తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. ఇంకా సమాచారం పూర్తిగా రావాల్సి అయితే ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటారండి. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.